అక్టోబర్ పదమూడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఐదు వందల ఇరవై ఎనిమిదో భాషణము. ఒక ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్రదేశమేనే ఎవరు మన ఆంధ్రప్రదేశ్ స్వామి, దృష్టి నిలపడానికి లేదా మనసును ఏకాగ్రం చేయడానికి దైవ చింతన అవసరమా? మంచి ప్రశ్న. దృష్టి నిలపడం నాన్న, దృష్టి నిలపడం అంటే మనం సాధన చేస్తాం యోగా సాధనలో. రెండు నల్లగుడ్లు ఇక్కడ తీసుకురావడం, నాసికాగ్రం మీద మనసును ఇక్కడ చూపు నిలపడం, లేదా భ్రూమధ్య మందు పైకి ఊర్ధ్వ చూపు చూడడం, లేదా చిమ్మ చీకటిలో ఒక దీపం వెలిగించి దాన్నే చూడడం, ఇది దృష్టి నిలపడం. ఎప్పుడైనా చేశారా ఈ సాధన? ఆయన చేస్తున్నాడంటే ఎవరు, హరి గారు చేశారు. ఆ కొద్ది రోజులు నేను కూడా చేశాను దాన్ని. మనం ఒక దీపాన్ని చిట్ట చీకట్లో పెట్టేసి ఒక రూమ్లో ఒక ఐదు నిమిషాలు కను రెప్ప మూయకుండా దాన్నే చూసి ఆపేసి మళ్ళీ ధ్యానం చేసామనుకోండి, ఆ రూపం మన బుర్ర మధ్య మీదకి వస్తుంది. భలే ఉంటుంది, తమాషాగా ఉంటుంది. మీరు చేసి చూస్తే బాగుంటుంది. అది ఇప్పుడు కాదు, ఒక పది పదిహేను ఏళ్ల క్రితం అలా చేశాను కొద్ది రోజులు. అలా ఇలాంటివి చేయవచ్చా స్వామి అని అడిగారు రమణ భగవాన్ మహర్షి. ఆయన ఏమన్నాడు, బాబు ఆ అభ్యాసం ఏమిటి? భక్తుడు దృష్టి నిలపడం, దృష్టి దృష్టి నిలపడం, ఒకే వస్తువు మీద దృష్టి నిలపడానికి ఆ దీపాన్నే చూస్తాం. మహర్షి అడిగాడు, దేనికయ్యా? ఏకాగ్రత సాధించడానికి స్వామి. మహర్షి, ఆ సాధన కంటికి కావలసినంత పరిశ్రమ, అది కన్ను ఎక్సర్సైజ్ సరిపోతుంది. ఎంత కిండలుగా చెప్తున్నారు చూడు వీళ్ళు. కన్ను ఎక్సర్సైజ్ వాళ్ళు ఆప్తమాలజిస్ట్ చెప్తారేమని, నాయన కన్ను గుడ్లు ఇట్లా పైకి కిందకి పైకి కిందకి ఎటు తిప్పు, పదిసార్లు ఎటు తిప్పు, పై పదిసార్లు యాంటీ క్లాక్ ఎటు తిప్పు. రమణ భగవాన్లు తమాషా చెప్తున్నాడు, నాయన కన్ను పరిశ్రమ సరిపోతుంది అంటే కన్ను ఎక్సర్సైజ్ సరిపోతుంది. కానీ ఆ సమయంలో మనసుకు పని ఎక్కడుంది? నువ్వు కన్ను ఎక్సర్సైజ్ చేసావు కానీ మనసు ఎక్కడికి పోయింది చెప్పు? కొద్దిగా మనసు కొద్దిగా పని చేయించామో కానీ పూర్తిగా నువ్వు దృష్టి నిలిపినంత మాత్రాన నీ మనసు నిలబడదు. అర్థమైందానా? దృష్టి కొద్దిగా నిలపచ్చు, దానిలో నీ మనసు కాస్త నిలపడానికి అవకాశం ఉందే కానీ పరిపూర్ణంగా మనసు ఏకాగ్రం చెందుతుంది అనడానికి కుదరదు.
అర్థం సహజ సిద్ధంగా అవి వస్తాయి. ఆ దానికేం చేయాలి స్వామి అని అడిగాడు ఆయన. తప్పనిసరిగా దైవ చింతన చెయ్యి, సులభమైన పద్ధతి. ఇప్పుడు ఒక సత్సంగంలో దైవ చింతన చేయి, నీకు గుర్తుకే రాదు. నువ్వు కన్నుని ఇలానే చూడబోలే, ఎంత టైం చూస్తావు? ఐదు నిమిషాలు చూస్తే కళ్ళలో నీళ్ళు వస్తాయి. కళ్ళలో నీళ్ళు వచ్చి గమనం వచ్చేసిన, ఇది జరిగే పని కాదు. ఎంత టైం చూస్తాం? చూసాం చూసాం చూసాం, మళ్ళీ దాన్ని ఆరిపేసాం, చీకట్లు గమ్మన కూర్చో, బాగుంది ఒక రెండు నిమిషాలే. మరి గంట ఎప్పుడు చూసేది దాన్ని? గంట చూస్తే కన్ను జబ్బు వచ్చేదా? ఒక్కొక్కసారి నేను నీళ్ళు రాను మళ్ళీ ఇక్కడే, ఓ అమ్మో ఇదే డేంజర్ కొంత, మళ్ళీ ముగిచ్చేసాను, సాధన చేయలే. ఇది మీరు చేసిన కూడా అంతే. ఎంత టైం చూస్తారమ్మా? ఇన్ని కథలు చెప్తా ఉండి, ఇన్ని పాటలు పాడుతుండి, మీకు తమాషాగా ఇంత చెప్తా ఉంటేనే ఇక్కడ నాలుగు గంటలు కూర్చొని పెట్టలేకపోతుంటే, రెండు వాచ్లు పెట్టుంటే వాటినే చూస్తూ మనం ఎంతో విషయాన్ని మళ్ళీ కొత్త కొత్త పాటలు రాస్తూ తమాషాగా ఇంత జోకులు వేసుకుంటూ ఆ తత్వాన్ని ఇలా చెబుతూ ఉన్నప్పటికీ కూడా నాయన వస్తావు నాయన అంటున్నామే, మరి ఒక ఐదు నిమిషాలు చేయగలవు, మళ్ళీ చేయలేవు. అందుకని దైవ చింతన సులభమైంది. దైవ చింతన ఇలా చెబుతూ ఉంటే మనం మర్చిపోతాం, టైం తెలీదు. ఇప్పుడు మీ మనసు ఏకాగ్రం చెందినట్టే. సింపుల్ ఎక్సర్సైజ్. మనసు ఇంకెక్కడికి వెళ్ళదండి. మళ్ళీ నేను ఇక్కడ ఉన్నట్టుండి మళ్ళీ మీ అమ్మాయి, మీ అబ్బాయి, మీ తమ్ముళ్ళు, మీ కొడుకులు, మీ కూతుర్లు అని అంటే ఒరే అవును కదా, అప్పుడు వస్తుంది ఆలోచన. అలా నన్ను అలా భగవాన్ ఆ భక్తుడు అడిగాడు, ఆ అభ్యాసం వల్ల వ్యక్తికి జబ్బు ఏమన్నా వస్తుందా స్వామి? మహర్షి రావచ్చు నన్ను చెప్పలేము. కంతే కదా, ఒకే జబ్బు ఒకే కంటితో చూస్తుంది జబ్బే. మరి సాధన ఎలా ఉండాలి? సాధారణంగా ఉండాలి. సాధన అంటే సాధారణంగా రావాలయ్యా కాదు, సహజంగా రావాలి. సహజంగా నీకు రావాలి. సహజంగా వచ్చే దేంతో? శ్రవణం ద్వారా. Simple logic. శ్రవణం సింపుల్గా జరుగుతుంది. అందుకని సాధన దశలో శ్రవణం, మననం, నిధిధ్యాసనం. శ్రవణమే మననానికి తీసుకెళ్తుంది, మననమే నిధిధ్యాస. ఇది నేను ఒక పాట పాడాను, మీకు ఇది నాలుగైదు రోజులు మీ నోట్లో ఆ పాటే వస్తుంటుంది, హరే రామ అంటూ అదే వస్తుంది. నేను కాదన్న కూడా మీ ఇంట్లో పోండి చూడండి, వంటలో అరే కాదు, అరే నాయన భలే బాగున్నాడు కదా, హరే రామ నాలుగు రోజులన్నా పనిచేస్తుంది. అప్పుడు కొంచెం బ్యాటరీ తగ్గిపోయింది, మళ్ళీ టీవీలో దాన్ని పెట్టుకోండి ఆ పాటేనండి, ఇంకో నాలుగు రోజులు హరే రామ, ఆదివారం వచ్చేస్తుంది, మళ్ళీ హరే కృష్ణ అంటే ఇక్కడికి వచ్చేయండి. ఈ విధంగా మనసును ఒక ప్రాక్టీస్ దిశలో మనం తిప్పితే సహజంగా సరిపోతుంది. సాధన అయిపోయింది. మీరు ఇప్పుడు మీరు సాధన చేస్తే తపస్సు ఇది అయిపోయిందండి. ఆ అయితే రావచ్చు కానీ జబ్బు రా వచ్చినా కానీ దానంతట అదే సర్దుకుంటుంది, నువ్వేం భయపడబాకు. భక్తుడు, నేను రోజు నాలుగు గంటల ధ్యానములో రెండు గంటల చూపు నిలపడంలో, ఆహా మనం ఐదు ఐదు నిమిషాలకి దెబ్బతినింది మన కన్ను. ఈయన ఎవరు రెండు గంటలు చూస్తారంట. గడుపుతాను, జబ్బు పడ్డాను స్వామి, నాకు డిసీజ్ వచ్చింది, నా అభ్యాసం వల్లనే ఆ జబ్బు అన్నారు, అందుచేత ధ్యానం మానేశా. ధ్యానం మానేసా. ధ్యానం కూడా సహజ సిద్ధంగా వస్తుందండి. ఇప్పుడు మీరు కూర్చున్న ఆసనంలో ధ్యానం అనగా ఏదో ప్రత్యేకంగా ఒకే స్థా ఒక స్టాండర్డ్ తీసుకుని కూర్చోవడం కాదండి. ధ్యానం అనగా ఒకే విషయముపై మనసు నిలపడం. దీని పేరే ఏక అగ్రం. ఏకాగ్రం అంటే అది ఏక అంటే ఒకటి, అగ్రం టోటల్ మనసు అగ్రభాగం దాని వైపే ఉండడమే ఏక అగ్రం. దీన్నే ధ్యానం. ఏమండి, ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, మనసు ఏకాగ్రం చెందడానికి సులభం, నైంటీ పర్సెంట్ నిలిపేస్తారు మీరు. ఈ చెప్పేది వింటుంటే చాలు, ఓకే రైట్. తర్వాత ఇంటికి పోతే మననం, ఇంటికి పోతే మననం, ఆయన ఏం చెప్పాడన్న విషయం మననం. ఇక్కడ శ్రవణం, ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ శ్రవణం లేదు కదా, అక్కడ వచ్చి నేను చెప్పను కదా. చెప్పిన విషయాన్ని మనసులో స్మరించడమే మననం. అది పెద్దదైతే నిధిధ్యాసనం, ధ్యానంగా మారిపోయింది. థర్డ్ స్టెప్. ఫోర్త్ ఆత్మ సాక్షాత్కారం. ఫినిష్ అయిపోయింది, సులభంగా వెళ్ళిపోయింది. ఆయన అన్నాడు, నా అభ్యాసం వల్లనే ఇది జరిగింది అనుకుని ధ్యానం మానేశాను. మహర్షి, అన్నీ అవే కుదుట పడతాయి, ఆందోళన పడవద్దు నాన్న, అన్నీ జరుగుతాయి పో. భక్తుడు, కంటి చూపు సహజంగా నిలిస్తే మంచిది కదా. మళ్ళీ అడిగాడు ఈయన, కంటి చూపు అది పనిగా చూడకుండా సహజంగా నిలిపితే మంచిది కదా అని అడిగాడు. మహర్షి అన్నాడు, ఏందో నన్ను చెప్పేది అంటే ఏం చెప్పు. భక్తుడు, దృష్టిని సప్రయత్నంగా నిలపాలా, అది నిలిచే వరకు దాని పాటికి దాన్ని వదిలివేయడమా? ఏం స్వామి, సహజంగా దృష్టి మారిపోతూ ఉండాలనా, మనము ఒక ఏర్పాటు చేసుకుని దృష్టి ప్రాక్టీస్ చేయాలనా? ఆ మహర్షి ఏమన్నాడు నాయన, ఒక విషయాన్ని సహజం చేసే ప్రయత్నం కాకపోతే అది అభ్యాసం ఎలా అవుతుంది? అభ్యాసం అంటేనే సహజమైనటువంటి స్థితికి మనసు రావడమే. నాన్న అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు సులభంగా అర్థమవుతుంది. ఒక ఎముక మోకాల దగ్గర ఎక్కడ ఎముక పోతే ఒక స్టీల్ రాడ్ పెట్టి వాళ్ళు ఆపరేషన్ చేసి ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ ఆపరేషన్ చేసి దాన్ని తీసేస్తామంటారు. అంటే సహజ సిద్ధంగా ఎముక బాగా పెట్టి కండ పుష్టి ఎముక పుష్టి కలిగేంత వరకు ప్రయత్నమా, లేదా ఆ రాడ్ అక్కడే ఉంచాలనే ప్రయత్నమా? ఎప్పటికీ కూడా సహజంగానే శరీరం నడవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు డాక్టర్లు. మందులు ఆ సహజంగా నడవడానికి చేసేటువంటి ప్రయత్నంలో ఒక భాగమే కానీ అది పర్మనెంట్ కాకూడదు. అవునా కాదండి? అలా ఏ ధ్యాన ప్రక్రియ అయినా ఏ అభ్యాసమైనా సహజంగా నీ దృష్టిని నిలపడానికి చేయవలసినటువంటి ప్రక్రియలో భాగమే కానీ అదే శాశ్వతం కాకూడదు. రైట్, అర్థమైందా? సహజంగా నీ మనసు మారిపోవాలి. ఆ సహజంగా నీ మనసు మారడానికి చేయవలసినటువంటి ప్రాక్టీసులో మొదట అభ్యాసాలు అవి. ఇక్కడ ఒక అభ్యాసం చేపిస్తున్నాం మనం. ఇది సహజంగా మారిపోవాలి. మరి ఇంటికి వెళ్ళినా కూడా ఏమి విన్నారో, ఏమి కన్నారో, ఏమి పాడారో అవన్నీ మీ నిజ జీవితంలోకి ప్రతిస్పందించాలి. ఆశ్రమంలో ఉన్నంత వరకు మనం దొంగతనం చేయొద్దురా, ఆశ్రమం దాటితే మాత్రం కొట్టేయి అంటే నీకు సహజం కాల. అందుకని ఇంట బయట ఇంకెక్కడ కూడా మన ప్రవర్తన యందు గాని మన ఆలోచన నందు గాని సహజంగా ఉండడానికి ప్రయత్నించండి, కృత్రిమంగా వద్దు. కృత్రిమం ఎప్పుడైనా బయటపడిపోతుంది, ఎప్పుడో ఒకరోజు బయటపడుతుంది అది. వివేకానంద స్వామిని ఎవరో ఒక ఆయన అడిగేవాడు, నేను ధ్యానం చేసేటప్పుడు నాకు అబ్బా చాలా డీప్లో వెళ్ళిపోతాను స్వామి అనేవాడు. అతను ధ్యానం చేస్తా ఉంటే ఈయన కొన్ని కొన్ని పనులు చేశాడు వివేకానంద స్వామి కావాలనే. సరే, సహజంగా ఆయన మామూలుగా అయిన తర్వాత ఏదో మాట మాట సందర్భంలో కావాలనే తప్పు చెప్పాడు వివేకానంద స్వామి. కావాలనే నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు నిశ్శబ్దంగా కూర్చొని నేను కూడా భలే ధ్యానం చేశానబ్బా, భలే ధ్యానం కుదిరింది అన్నాడు. గమనండి స్వామి, మీరు ఆ పనులన్నీ చేస్తాను నేను చూసినలా, నీకెట తెలుసు అన్నాడు. ధ్యానంలో చూస్తున్నాను, ధ్యానంలో ఉన్నవాడికి నేను చేసే పని ఎట తెలిసింది అన్నాడు. అలా కృత్రిమం ఎప్పుడైనా బయటపడుతుంది, సహజం ఎప్పటికీ బయటపడుతుంది. నేనన్నా అర్థమైంది? కృత్రిమం ఎప్పుడైనా బయటపడు.
మళ్ళీ భక్తులు అడుగుతున్నారు, స్వామి ప్రాణాయామం అవసరమా? సింపుల్ ప్రశ్న. మహర్షి అవును చేయండి, ఆరోగ్యానికి మంచిది. భగవంతుని విషయం అడుగుతున్నారు స్వామి, ప్రాణాయామం మంచిదండి, ఆరోగ్యం కుదుటపడదు, మంచిది, ఉపయోగకరం. దాన్ని నేను అభ్యసించలేదు, ఆరంభించేదా నాయనా? ఇప్పుడు ఆరంభించేదానికంటే కూడా ఒకటి చెప్తాను నేను. ఏంటి? మనోబలం చాలినంత ఉంటే అన్నీ చక్కబడతాయి. నీ మనోబలం చక్కగా ఉంటే ఏనన్నా శారీరక బాధలు మర్చిపోతాం. ఇప్పుడు ఆయన పొద్దుటి నుంచి సాయంకాలం వరకు కూర్చుంటాడు, కాళ్ళు నొప్పులు తెలియవు. ఎందుకు తెలియవు? మనసు పనిచేస్తూ ఉంది ఇక్కడ. మనసు లయం అయిపోతే శారీరక బాధ తప్పిపోతుంది. మనసు కన్నా కొంచెం బాధలోకి వెళ్ళిందనుకో, ఆ శరీరం బాధ చిన్న నొప్పి అయినా కూడా ఓయమ్మా అది చిన్నదే. శరీరం మీదనే మనం ఆధారపడిపోన్నాం కాబట్టి అది ఎంత పెద్ద నొప్పిగా చెప్తాం తెలుసా? చిన్న నొప్పి అదే. రాత్రి నుంచి బా నిద్రే పట్టలే. ఎప్పుడు శరీరం మీదనే మనం ఉంటే మనసును దానిలో నుంచి తీసేస్తే, ఇప్పుడు అంత నొప్పితో బాధపడుతున్నట్టుండి ఉన్నట్టుండి మన కొడుకు ఏదో జరిగిందని చెప్పండి, ఆ నొప్పి ఎట్టిపోతుందో పరిగెత్తండి రా నాయన, ఆ నొప్పి ఎట్టిపోయింది తెలియదు. ఎందుకనగా దీనికంటే మించినటువంటి నొప్పి వచ్చింది, మనసు అక్కడికి వెళ్ళింది. ఇది నేను మీ ఊరికి ప్రాక్టీస్ చేస్తే చెప్తాను. ఇక్కడ ఒక్కొక్కసారి కూర్చుంటే కొన్ని గంటలు తరబడి ఇలానే అయిపోతుంది. ఏమండి, ఒక చిన్న స్వల్ప కార్యక్రమాలు, సహజ కార్యక్రమాలు కూడా వెళ్ళలేని గుర్తుకు రాదు. చూడండి ఎంత అభ్యాసం. ఇక్కడ కూర్చుంటే సహజంగా అలా బయట వెళ్ళి రావాలనే అనే సహజ కార్యక్రమాలు కూడా గుర్తురాదు. ఎందుకనగా మనసు అదే ఎవరు లేకుండా మళ్ళీ మామూలుగా అయితే ఈ ఈ ఈ పాటికి ఒక ఐదారు సార్లు అట్లా పోయి, అంటే మనసే కారణం. కాబట్టి మీకు మనసు బాగుంటే చాలండి, బ్రహ్మాండంగా మీరు ఆధ్యాత్మిక సాధన కుదురుతుంది, మీరు భయపడనే వద్దు అని భగవాన్ రమణులు, అయ్యా మనోబలము కలిగిన వాడికి శారీరకమైనటువంటి రుగ్మతలు కూడా పోతాయి. స్వామి మనోదార్ఢ్యాన్ని ఎట్లు సాధించేది? మనోదార్ఢ్యం బాగా మనసు స్ట్రాంగ్ అవ్వాలంటే ఏం చేయాలి స్వామి? ప్రాణాయామం చేయి. మనసు బాగా స్ట్రాంగ్ అవ్వాలంటే ప్రాణాయామం చేయి, మంచిదే. లేదు నీకు మనోబలం బాగుంటే అవసరం లేదు. మనోబలం చక్కగా ఉన్నవాడికి ప్రాణాయామం అవసరం లేదండి. మనసు కొంచెం అటు ఇటుగా ఉంటే ఒక పది నిమిషాలు ప్రాణాయామం, రెండు నిమిషాలు చెయ్యి, మంచిది.
భక్తుడు, ఆహార నియమం కూడా అవసరమా స్వామి? తప్పకుండా. ఆహార విషయంలో చెప్పాడు స్వామి, ఆహారం ఖచ్చితంగా. ఏమండి, మాంసాహారం తినవద్దు. కరాఖండిగా నేను కూడా చెప్పగలను, వద్దు, అవసరం లేదు. ఎందుకనగా వీటికి మళ్ళీ మళ్ళీ శాకాహారము కూడా ఒక జంతువుని చంపినట్టే కదా స్వామి. ఈ క్వశ్చన్లు వద్దు. దేన్ని కోస్తే రక్తం వస్తుందో దాన్ని తినవద్దు, సింపుల్ లాజిక్. ఏమమ్మా, ఏం తల్లి అర్థమవుతుందా? ఇప్పుడు గోంగూర కోసాం, రక్తం వచ్చిందా? మునక్కాయలు కోసాం, రక్తం వచ్చిందా? మునక్కాయ కోస్తే ఆ చెట్టు ఏమైనా ఎండిపోయిందా? మునగా కోసుకో, మళ్ళీ ఉంటుంది ఆ చెట్టు. సింపుల్. పైరును కూడా పోయినా అట్లే వదిలేయి, మళ్ళీ పైరు పెరుగుతుంది. మీరు కావాలంటే చూడండి, చంపినట్టు కాదది. కాబట్టి వృక్ష అనే శబ్దం ధాతువేదంటే ఉంచ, ఉంచ అనే శబ్దం నుంచి వృక్ష వచ్చింది. నరకబడడానికి పరమాత్ముడు సృష్టించింది. నరికినా పర్వాలేదు, ఇది చచ్చిపోవు అని అర్థం అండి. నరికినా కూడా మరణించవు, మళ్ళీ తినచ్చు. కానీ ఒక జీవము కలిగినటువంటి దాన్ని, ఒక ప్రాణము కలిగిన దాన్ని నరికితే మళ్ళీ నువ్వు సృష్టించగలవా? వాటిని అలాంటి వాటిని స్వీకరించబాకండి. అందుకనే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్యు కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అర్జున, యుక్తమైన ఆహారమే తిను. యుక్తము నీకు సరిపడేది, మితమైంది. చాలాసార్లు చెప్పాను నేను, ఆహారం నాలుగు రకాలుగా ఉండాలి. నాలుగు క్వాలిటీస్, నాలుగు రకాలుగా. మితమైన ఆహారం, సాత్విక ఆహారం, దైవార్పిత ఆహారం, న్యాయార్జిత ఆహారం, శాఖ అవి అవి ఉండాలి. నాలుగు క్వాలిటీస్. యుక్తమైన ఆహారం అన్నాడు కృష్ణుడు. నీకు అరిగేది, డైజెస్ట్ అయ్యేది. అరక్కపోయినా పీకల దాకా తినేసి పరిగెత్త ఉండేది అవసరం లేదండి. ఏనా మాంసభక్షణ మానండి. మాంసాహారము మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. ప్రాణిని ప్రాణిగా ప్రాణముతోనే చూడాలి, ఉంచాలి. ప్రాణులు అంతా సుఖశాంతులు కలిగి ఉండాలి. మాంసాహారము మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. ఏమయ్యా, నీ బిడ్డను నువ్వు చంపేసి తప్పుకుంటావా? మరి ఆ బిడ్డను కూడా తీసుకెళ్ళి నేను నమ్మి నిన్ను నమ్మి ఇన్ని రోజులు నా యజమాని నన్ను నన్ను ఏం చేయడానికి నమ్మే ఆ మేక మే అంట నీతో పాటు వెనకాల వస్తుంటే ఇన్ని రోజులు బిడ్డగా సాకి ఆ బిడ్డను తీసిపోయి గంగమ్మ దాన్ని నరికేస్తావా? దానికి తెలియదు పాపం. మా యజమాని నన్ను ఎడకో తీసిపోతున్నాడు, నన్ను మేపడానికి తీసిపోతున్నాడు, నాకు గడ్డేయడానికి తీసిపోతున్నాడు అనుకోని నమ్మి నిన్ను నమ్మి ఏదో మన కొడుకో మన కూతురో తెలియని వయసులో చిన్న బిడ్డ వయసులో అడుగులు వేసుకుంటూ మన అంత కూడా వెళ్తాడు మన అంత కూడా వెళ్తాడు నన్ను సంతోషంతో వస్తా ఉంటే ఆ బిడ్డను తీసుకుని నువ్వు గంగమ్మ దగ్గర నరుకుతావా? ఎంత ఘోరం అండి ఇది. చాలదా అండి? మళ్ళీ పెద్ద పెద్ద వేదాంతం అవసరం అండి దీనికి, పెద్ద వేదాంతం అవసరం. చిన్న ప్రేమ చాలదండి. నరికి నీ పీకల దాకా తిని భజన చేస్తావా? ఎవడికి కావాలి నీ భజన అని గంగమ్మ అడుగుతా ఉంది. అందుకని విజయవాడ కనకమ్మ కనకదుర్గమ్మ దగ్గర ఒకటి రాస్తుంటారు ఏమని, అమ్మ దృష్టిలో సర్వప్రాణులు ఆమెకి బిడ్డలే. అమ్మ దృష్టిలో అందరూ సమానమేనంటారు, దోమతో సహా అమ్మ బిడ్డే. అట్లాంటి నియమం పాటించాలి మనం. ఈ దసరా ఉత్సవాల్లో ఏదైనా ఉంటే అటువంటి తొలగించండి. బ్రహ్మాండమైన శాకాహారం ఉందండి, ఓకే. అలా ఆహార నియమం కూడా అవసరమా స్వామి? తప్పకుండా అవసరం, అది తప్పక ఉపయోగకరం. భక్తుడు, నేను అనంత తత్వమును ధ్యానం చేసేదా లేక పరిమిత వ్యక్తిని ధ్యానించాలా? ప్రశ్న చూడు ఎలా ఉంది. అనంతమైన తత్వాన్ని గురించి ధ్యానం చేసేదా, పరిమితమైనటువంటిది ఏదో ఒక విగ్రహమో లేదా ఒక మంత్రమో పరిమితమైన దాన్ని ధ్యానం చేసేదా స్వామి? మహర్షి అంటే ఏందయా? ఆయన అన్నాడు భక్తుడు, నేను శ్రీరాముని కానీ శ్రీకృష్ణుని కానీ ఒకరి తర్వాత ఒకరిని ధ్యానించవచ్చా? ఏమిటి స్వామి నాకు చెప్పండి. చూడు నాయన, భావన ఖండమును అనగా భేదమును సూచిస్తుంది. ఒక రూపాన్ని గురించి నువ్వు ఎప్పుడైతే అనుకున్నావో ఆ రూపం మీదనే ప్రేమ కలిగి ఇతర రూపాలను ఖండించడానికి అలవాటు అవుతావు. అదే ఇప్పుడు జరుగుతున్నది. ఒక దేవుడు మెయిన్ అంటాం, ఇంకొక దేవుడు ఆయన పవర్ లేదు, ఈయన పవర్ఫుల్. చూడు ఎలా భగవంతుడి శక్తి సామర్థ్యాలకి మనం విలువ కట్టే వాళ్ళం అయిపోయినాం. కృష్ణుడు చాలా పవర్ఫుల్ అయ్యా, పూర్ణ అవతారం ఆయన. రాముడా, రాముడికి అంత పవర్ ఏంది వీడు చూసి వచ్చినట్టుగా. ఆయన ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీసు ఏదైనా పోలీస్ స్టేషన్ ఆఫీసర్లు ఇలా. కృష్ణుని గురించి నీకేం తెలుసురా? కృష్ణుని గురించి రుక్మిణీకే తెలియలే, కృష్ణుని గురించి అర్జునుడికే తెలియలే, కృష్ణుని గురించి అప్పుడున్నటువంటి యాదవులకే తెలియలే. ఈడు ఎప్పుడో పుట్టిన వాడికి కృష్ణుని గురించి ఈయన చెప్తాడు. కృష్ణుడు పవర్ఫుల్ అన్న.
కృష్ణ శక్తిని గురించి మనకేం తెలుసని, రామశక్తిని గురించి మనకేం తెలుసని వాళ్ళనే మనం వాల్యుయేషన్ చేసేది ఏమండి? అనంతమైన తత్వాలు అవి. వాళ్ళ పేర్లు మంత్రాలు ఏది జపించిన రామా కృష్ణ నాకు తెలియా, నువ్వు రాముడువో కృష్ణుడువో నాకే తెలియదు, నాకెందుకు ఆ గొడవ, నా నోటికి ఏది వస్తే అది పిలుస్తాను, నువ్వు పలుకు, ఏ సమయం లేదా పిలకతాను, నువ్వు రెడీగా ఉండవా అట్లే అన్నాడు ఆయన. నువ్వు ఎలా పిలిస్తే అలా పలకతాను రా అని భగవంతుడు చెప్తుంటే మనం ఈ పరిమితులు పెట్టుకున్నాం. ఈ దేవుడికి పవర్ ఎక్కువ, ఆ దేవుడికి పవర్ ఎక్కువ, అక్కడ పవర్ఫుల్ ప్లేస్ అంటారు. ఏది పవర్ఫుల్ ప్లేస్ తెలుసా? సత్సంగం జరిగేది ఒక్కటే పవర్ఫుల్ ప్లేస్, అది కరెక్ట్. ఎందుకనగా సద్గోష్ఠి జరుగుతుంది అక్కడ. అన్నా సద్గోష్ఠి న్యాయం జరుగుతుంటుంది అక్కడ, ధర్మ విచారణ జరుగుతుంటుంది, సత్య విచారణ శోధన జరుగుతుంటుంది అక్కడ. భగవంతుడు ఆ ప్లేస్ ఇష్టం ఆయనకి. అంతేగాని వేల రకాలైన జంతువులకి ఆ ప్రాణాలు పో ఏడుస్తూ పోయినటువంటి చోటు ఇష్టం ఉండదు ఆయనకి. అక్కడ ఉండేది ప్రేతాలు. ప్రాణం నరకబడ్డవాడు యాక్సిడెంట్ చచ్చిపోతే ఏ విధంగా మారాలి నాయన? మీ శాస్త్ర ప్రకారం ప్రేతాలు, దెయ్యాల వద్దా? యాక్సిడెంట్ అయిపోయింది ఆ చోటకే మనం పోలేము, ఎందుకు నాయనా? ఏ భద్రంగా పోను అన్నాడు. ఆడ చెట్టు మీద వాడు. మరి ఇన్ని వేల పశువులను చంపే చోట ఎన్ని దెయ్యాలు ఉండాలి అక్కడ? చెప్పలేనన్ని. కాబట్టి దయతలచి సాటి జంతువుని ప్రేమించండి, సాటి మనిషిని ప్రేమించండి, మానవత్వాన్ని ప్రకటించండి, సాటి మానవుడికి ఏదన్నా మన చేతనైనంత సహాయం చేయండి. ఈ ధర్మం తెలియకపోతే కష్టమేనండి. అది రమణ మహర్షి నాయన ఎప్పుడు కూడా భావన ఖండమును అనగా భేదమును సూచిస్తుంది. భావన, ఈ దేవుడు గొప్ప ఆ దేవుడు గొప్ప అనే ఒక పరిమితమైనటువంటి భావన ఖండనమును సూచిస్తుంది, భేదాన్ని సూచిస్తుంది. వీటన్నిటికీ నామరూప అతీతమైన స్థితికి పో. నామం వద్దు, రూపం వద్దు, వాటికి అతీతమైనటువంటి ఒక బియాండ్ వెళ్ళావంటే నీకు భగవద్ ధ్యానం కుదురుతుంది. అదే నిజమైనటువంటి ఆ ధ్యానం అని రమణ భగవాన్ మనకు చక్కగా సెలవిచ్చారు.